మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం సంకష్టహర చతుర్థి అనగానే మనం అందరం కూడా గణపతి ఆరాధన చేస్తూ ఉంటాము సంకష్టహర చతుర్థికి ఏదైనా విశిష్టత ఉందా ముఖ్యంగా ఉద్యోగ రీత్యా ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు అయితే కొన్ని కొన్ని పనులు చాలా కాలంగా ఆటంకాలు వచ్చి పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి రకరకాల ఇబ్బందులు వస్తుంటాయి పనులన్నీ అలా నిలిచిపోతూ ఉంటాయి అటువంటి వారు ఎక్కువగా గణపతి ఆరాధన చేయాలని చెప్పి అంటుంటారు మరి గణపతి ఆరాధన ప్రత్యేకించి ఈ సంకష్టహర చతుర్థి రోజు ఏ విధంగా చేయాలో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు నంది పట్ల శ్రీహరి శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు వాగత్థ వివ సంపృక్తౌ ప్రతిపత్తయే జగదపితరౌ వందే పార్వతి పరమేశ్వరౌ సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు సంకష్టహర అంటే ముఖ్యంగా సంకష్టార చతుర్థి గణపతి ఆరాధన గుర్తొస్తుంది అయితే మనం ఏ పూజ చేసినా కూడా తొలి పూజ గణపతికే చేస్తాము ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలని చెప్పి చేస్తామని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మరి అయితే ఇప్పుడు చాలా మందికి కొన్ని పనుల్లో ఆటంకాలు వస్తూనే ఉంటాయి కానీ పని అనేది పూర్తిగా పూర్తవ్వదు అటువంటి వారు కానీ రీత్యా కూడా చాలా ఇబ్బందులు పడుతుంటారు ఉద్యోగం రావటం ఆలస్యం అవుతుంటుంది ఇలాంటి వాళ్ళు ప్రత్యేకించి మనకి వచ్చే డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున వచ్చే సంకష్టార చతుర్థికి ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే గణపతి అనుగ్రహం కలుగుతుంది అదే విధంగా ప్రతి ఒక్కరికి కావాల్సింది లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అమ్మవారి అనుగ్రహం కలగాలంటే కూడా ఆ రోజు ఏం చేయాలి మనము ఇక ఆ రోజు ఉన్నటువంటి విశిష్టత మనం తెలుసుకున్నట్లయితే ఆ రోజున్నటువంటి నక్షత్రము పుష్యమి నక్షత్రం అంటే ఉన్నటువంటి శని నక్షత్రాలు మూడు నక్షత్రాలు ఉత్తరాభాద్ర పుష్యమి అనురాధ ఈ మూడు నక్షత్రాలలోకెళ్ళి పుష్యమి నక్షత్రము చాలా గొప్పదైనటువంటిది ఎందుకంటే మనఃకారకుడైనటువంటి చంద్రుడు రాశిలో ఉంటుంది ఆ పుష్యమీ నక్షత్రం కాబట్టి పునరుసు నక్షత్రాన్ని అంటి పెట్టుకొని ఉంటుంది అంటే ఏంటి గురువు యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటుంది పైగా పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటి సంకష్ట హర చతుర్థి చాలా అరుదుగా వస్తుందట ఈ రోజున మహా సంకష్టహర చతుర్థి అనేటువంటి వ్రతాన్ని కూడా చేసుకోవాలి ఎవరు చేయాలి గురుగారి ఎవరైనా కానీ ఎటువంటి వాళ్ళు ఉద్యోగంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ధనపరమైనటువంటి సమస్యలు ఆర్థిక బాధలు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా గత జన్మ కర్మ దోషాలు ఉన్నటువంటి సమయంలో ఈ జన్మ ఎత్తిన తర్వాత ఈ జన్మలో కష్టాలు నష్టాలు సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళందరూ కూడా ఓకే ఇటువంటి వ్రతాన్ని ఈ రోజున ఆచరించాలి ముఖ్యంగా మనము ఈ పుష్యమీ నక్షత్రానికి రెండు కారణాలు ఉన్నాయమ్మా ఆ పుష్యమీ నక్షత్రానికి అధిపతి శని పుష్యమి నక్షత్రాన్ని పరిపాలించే గ్రహము గురువు ఇలా ఇరవై ఏడు నక్షత్రాల కొన్ని నక్షత్రాలు మాత్రమే ఒక రెండు గ్రహాలు ఒక నక్షత్రాన్ని పరిపాలిస్తూ ఉంటాయి అందులో ఈ పుష్యమి నక్షత్రం ఒకటి మరి ప్రత్యేకించి పుష్యమి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆచరించాల్సి ఉంటుందా ఎవరైనా ఎవరైనా ఆచరించే ఎటువంటి ఎవరైనా అన్ని నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఆచరించవచ్చు ఇక ముఖ్యంగా కేతు గ్రహం సంబంధించిన విశ్లేషణ చేసుకో ఎందుకు తెలియజేసుకోవాలి కేతుకి అధిష్టాన దేవత వినాయకుడు అంటే అక్కడ మనం ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే అమృత చేసినటువంటి సింహిగా గర్భ సంభూతుడైనటువంటి రాక్షసుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రం వదలగానే ఈ యొక్క తలభాగం అంతా కేతుగ్రహము మొండె భాగం అంతా కూడాను రాహుగ్రహం ఓకే మరి తల భాగము అనేటువంటిది ఇక్కడ చూసుకున్నట్లయితే గణపతికి అధిదేవత గణపతి అధిష్టాన దేవతగా ఉంటాడు ఈ యొక్క కేతుగ్రహానికి కాబట్టి కేతుగ్రహం అంటే ఏంటి రాహు అంటే చెప్పి చేస్తాడు కేతు అంటే చెప్పకుండా చేస్తాడు ఈ యొక్క కలియుగంలో రాహుకేతులు మంత్రులు శని రాజు కాబట్టి శని నక్షత్రం అయినట్టు శివి నక్షత్రం ఉండడం రాహుకేతుల్లో మనకు చెప్పకుండా చేసేవాడు కేతు కాబట్టి అటు అటువంటి కేతుగ్రహానికి అధిదేవత వినాయక స్వామి కావడం వినాయక స్వామికి సంబంధించినటువంటి వ్రతాలలో సంకష్టహర చతుర్థి నక్షత్రం కలిసి ఉన్నటువంటి రోజు రావడం చాలా విశేషమని చెప్పవచ్చు కాబట్టి కేతు కేతుము చెప్పకుండా చేస్తాడు అంటే ఏంటిది అర్థము మనకు జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతూ ఇప్పుడు ఉదాహరణకి మంచి తెలుసుకున్నాము అతను రామారావు గారి కొడుకు అతను డ్రైవింగ్ లో అలా ఓకగా డ్రైవింగ్ చేయగలుగుతాడు కానీ అంతటి వాడికి కూడా అనుకోని సంఘటనలు జరగడం వల్ల ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది అంటే ఇవన్నీ తెలవకుండా జరిగేటివి మన జీవితంలో ఏవైతే తెలవకుండా జరుగుతాయని మనం అనుకుంటాము తెలవకుండా జరిగినటువంటి వాటి వల్ల ఇబ్బందులు పడతాము భవిష్యత్తులో కూడా మనకు ఏమన్నా తెలవకుండా జరుగుతాయని చెప్పి ఆలోచన చేస్తాము అటువంటి వాళ్ళందరూ ఈ రోజున వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందే ఈ యొక్క చిన్న పరిహారాన్ని గనుక పాటించినట్లయితే తప్పకుండా వాళ్ళకి వినాయకుడి అనుగ్రహంతో వాళ్ళ ఆపదలు కష్టాలు నష్టాలు అన్నీ తీరిపోతాయి కొంతమంది ప్రాజెక్టులు చేస్తుంటారు ఆ ప్రాజెక్టులో కొంత మొదలు పెడతారు మధ్యలో ఆటంకాలు వస్తుంటాయి ఎంతవరకు కూడా ఆ ప్రాజెక్టు ముందుకు సాగదు కొంతమంది ఇల్లు కట్టుకుంటారు అన్ని పర్మిషన్స్ వస్తాయి మధ్యలో ఇల్లు కట్టేస్తున్న సమయంలో మధ్యలో ఆగిపోయి మున్సిపాలిటీ పర్మిషన్స్ రావు కొంతమంది ఉద్యోగ ప్రయత్నాలు దగ్గర దాకా వెళ్తారు మధ్యలో పోతూ ఉంటుంటారు అలా విఫలమవుతూ ఉంటుంటారు అలాగే వీక్షించే ప్రేక్షకుల్లో ప్రతి ప్రయత్నంలో విఫలమవుతున్న వారు ఎవరైతే వినాయక సంకష్టహార చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకందరికీ కూడా తప్పకుండా వినాయకుడి యొక్క అనుగ్రహం వలన వాళ్ళకి మంచి చేకూరుతుంది గురుగారు సంకష్టహర చతుర్థి పూజా విధానం అనేది ఆ ఒక్కరోజు ఆచరించి అంటే ఊరుకునేదా లేదంటే కొంతమంది చెప్తారు కొన్ని సంవత్సరాల పాటు చేస్తూనే ఉండాలి సంకష్టహార చతుర్థి కొన్ని నెలల పాటు అని అలా చేయాలా దీనికి నియమం అంటూ ఉన్నదమ్మా జీవితాంతము పాటించే పద్ధతి ఒకటి ఉంటుంది లేదు ఒక సంవత్సరం మాత్రమే నేను దీక్ష స్వీకరిస్తాను అని ఒకటి ఉంటుంది కనీసం హీన పక్షంలో మూడు సంకష్టహర చతుర్థులైనా ఏడు సంకష్టహర చతుర్థులైనా కానీ ఆచరించాలి విధి విధానాన్ని బట్టి కనీసం ఆ ఒక్క రోజునైనా కానీ ఆచరించమని శాస్త్రం చెప్పబడి ఉంది కాబట్టి ఆ ఒక్క రోజుకైనా ఆచరించవచ్చు మూడు సార్లు అయినా ఆచరించవచ్చు ఏడు సార్లు అయినా ఆచరించవచ్చు సంవత్సరం మొత్తం పన్నెండు నెలల పాటు కూడాను ఆచరించవచ్చు ఇప్పుడు వ్రతం అంటే పురోహితుల సమక్షంలో చేయాల్సి ఉంటుందా ఎవరికి ఎవరికి వాళ్ళే చేసుకోవచ్చు ఏంటంటే ఉదయాన్నే సూర్యోదయ కాలంలోనే కాలకృత్యాదులన్నీ తీర్చుకొని మొట్టమొదటిగా ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం చేసి అర్ఘ్యమిచ్చి సూర్యాష్టకం ఆరు సార్లు పారాయణం చేయాలి ఆ రోజున సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఆ రోజున ఈ యొక్క దాంపత్యము పనికిరాదు నూనె తలంటుకోవడం అనేటువంటిది పనికిరాదు అలా నూనె పెట్టుకోవడం పనికిరాదు అలాగే క్షౌరము గడ్డం గీసుకోవడం లాంటి పనికిరాదు మధ్య మధుమాంసములు స్వీకరించకూడదు ఇవన్నీ కూడాను నియమాలు పాటించాలి మగవారు కూడా మగవారు చేయొచ్చు ఆడవాళ్ళు కూడా చేయవచ్చు పిల్లలు కూడా చేయవచ్చు ముఖ్యంగా విద్య కావాలనుకునే వాళ్ళమ్మా ముఖ్యంగా గణపతి వినాయక చవితి వచ్చిందంటే పిల్లలందరూ పుస్తకాలు పెట్టి అక్కడ గణపతి ఆరాధన చేస్తాం కదా కాబట్టి పిల్ల పెద్ద పాప చిన్న ముసలి ముతక ఎవ్వరూ దీనికి ఎగ్జిబిషన్ కాదు అందరూ చేసుకోవచ్చు ఉపవాసం ఉండాలి ఉపవాసం ఉంటే చాలా మంచిది ముఖ్యంగా మూడు పిడికిళ్ల బియ్యము ముడుపు కట్టడం అనకా ఎర్రటి గుడ్డలు మూడు పిడికిళ్ల బియ్యం కట్టడము తర్వాత వక్కలు ఖర్జూరకాయలు దక్షిణ తోచిన దక్షిణ ఆ విధంగా పెట్టడం పెట్టి ఆ స్వామి ముందర వినాయకుడి విగ్రహాన్ని ముందర కానీ చిత్రపటం ముందర కానీ లేదా వినాయకుడి దేవాలయంలో కానీ కట్టి ముడుపు కట్టి అక్కడ పెట్టి ఆ రోజున వినాయకుడి స్వామి దేవాలయంలో గరికతో అర్చన చేయించుకోవాలి పొదన పూట ఇప్పుడు పెడితే చాలా బియ్యం అన్నారు మిగతా ఖర్జూరాలు పెట్టవచ్చు ఏదైనా ఒక తాంబూలం పెట్టాలి అక్కడ పెట్టిన తర్వాత దేవాలయానికి వెళ్లి గరికతో గణపతికి అష్టోత్తర పూజ చేయాలి శ్వేత అర్కము అంటే తెల్ల జిల్లేడు పూలతో స్వామిని అర్చన చేస్తే చాలా ప్రీతి పొందుతాడట ఆ రోజంతా వీలైతే ఉపవాసం ఉంటే చాలా ఫలితం ఎందుకనంటే సంకష్టహర చతుర్థి వ్రతం ఉపవాసం ఉన్నటువంటి వ్యక్తి దానం చేసిన పుణ్యవశము వలన ఇంద్రుడు మధ్యలో ఆగిపోతుంది రథం ఇంద్రుని విమానం సంకష్టహర చతుర్థి వ్రతం ఆచరించినటువంటి వాళ్ళ యొక్క పుణ్యఫలాన్ని ఇస్తే ఆ విమానం కదులుతుంది అనంటే ఎవ్వరూ దొరకరు కానీ చనిపోయినటువంటి ఒక మృత కలయబరం అంతకు ముందు రోజు తెలియవకుండానే ఉపవాసం ఉంటుంది ఆ స్త్రీమూర్తి ఆ మనిషి చనిపోయిన తర్వాత ఇవ్వలేదు కదా ధారదత్తం చేయలేరు కదా కానీ ఆ స్త్రీమూర్తి శరీరం అంటి వెళ్ళినటువంటి గాలి ఆ విమానాన్ని తాకి ఆ గాలి వల్లనే విమానం కదిలిందట అంటే సంకష్ట హరి చతుర్థి వ్రతాన్ని ఆచరించిన వ్యక్తి యొక్క గాలి సోకినా పుణ్యమైపోతుంది అని అక్కడ అర్థం అంటే ఇంకా చేసిన వాళ్ళకి ఎంత ఇంకెంత పుణ్యం వస్తుంది గాలి సోకితేనే పక్కది ఉన్నటువంటి పని మొదలవుతుంది అంటే ఇక ఆగిపోయిన పనులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తే వాళ్ళ పనులన్నీ కూడా శీఘ్రంగా నెరవేరుతాయి ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగం నేను ఎన్నో ప్రయత్నాలు నేను చూశానమ్మా నా జీవితంలో ఎంతో మందికి చేయించాను లక్ష్మి గణపతి యొక్క మూలమంత్ర ఉపాసన చేసి ఆ ఫలితాన్ని ధారపోస్తే వాళ్ళకందరికీ ఉద్యోగాలు దొరికిన సందర్భాలున్నాయి రాని బాకీలు వసూలైన ప్రాప్తి కలిగిన సందర్భాలున్నాయి ఆటంకాలైన అన్ని పనులన్నీ కూడాను శీఘ్రంగా కదిలినటువంటి సందర్భాలున్నాయి ఇంకా జాబు రాదేమో మనం విదేశాల నుంచి ఇంటికి రావాల్సిందే అని భయపడిన వాళ్ళు కూడా ఉద్యోగం లభించిన సందర్భాలున్నాయి కాబట్టి ఈ వ్రతాన్ని ఆ విధంగా సాయంత్రం వరకు కూడా ఆచరించి ప్రదోషకాల సమయానికి మళ్ళీ గణపతి దేవాలయానికి చేరుకొని అర్చనాది కార్యక్రమాలు జరిపించుకొని నక్షత్ర దర్శనం చేసి ఇంటికి రావచ్చు భోజనం భోజనం రాత్రి ఉంటే ఉపవాస పాలు పండ్లు ఇతరతర పదార్థాలు తీసుకోవచ్చు ఆ రోజంతా ఉపవాసం ఉండి తెల్లవారి వినాయకుడిని మళ్ళీ అర్చించి భోజనం చేయవచ్చు లేదు రాత్రి భోజనం చేయవచ్చు ఈ విధంగా ఉపవాసం గనక ఉండి ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళ కోరిక నెరవేరుతున్నాం అందులో ఏమాత్రం సందేహం లేదు అత్యంత యోగవంతమైనటువంటి సంకష్టహర చతుర్థి పుష్యమీ నక్షత్రం రావడం అనేటువంటిది చాలా గొప్ప విషయం దేవతా నక్షత్రాల్లో పుష్యమీ నక్షత్రం కూడా ఒకటి ఈ విధంగా ఉపవాసం ఉండి అర్చన చేసినటువంటి వాళ్ళకి వినాయకుడికి ఇష్ట అవుతారు కాబట్టి గరికతో అర్చన చేసుకోవాలి తెల్ల జిల్లేడు పూలు దొరికితే ఆ తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేసుకోవాలి చాలా విశేషం అమ్మా ఇక కేతుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది తద్వారా ఏమవుతుందో తెలుసమ్మా ఎవరికైతే అనారోగ్య రీత్యా నొప్పి సర్వికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయో ఈ యొక్క గణపతి యొక్క అనుగ్రహం వల్ల ఈ సంకష్టహర చతుర్థి రోజున ఎవరైతే ఆ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళ చేతి ద్వారా తీర్థం పుచ్చుకున్నా అమ్మా వాళ్ళకి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి అంటే అన్ఐడెంటిఫైడ్ ఇల్నెస్ అని అంటారు అంటే కేతువు మాయాగ్రహం కనబడదు కాబట్టి ఎన్ని డాక్టర్ల చుట్టూ తిరిగినా ఎన్ని డయాగ్నోసిలు చేసినా రోగమేందో తెలవదు అనుకునేటువంటి వాళ్ళకందరికీ ఆ తీర్థం పుచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా రోగ నిర్ధారణ జరిగి తీరుతుంది తద్వారా అనారోగ్య సమస్యకి మందు డాక్టర్ సూచించడం మన అనారోగ్యం నివారణ నివారణవ్వడం ఇవన్నీ జరిగి తీరుతాయమ్మా అయితే ఇప్పుడు అసలు ఇప్పటి వరకు సంకష్టహార చతుర్థి పూజా విధానాన్ని ఎప్పుడు ఆచరించని వాళ్ళు కూడా ఆచరించవచ్చు ఆచరించవచ్చు అమ్మా కాకపోతే స్త్రీమూర్తులకి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని ఆచరించకూడదు ఇప్పుడు సంవత్సరం పాటు కూడా ఆచరిస్తుంటారు కదమ్మా ఎవరికైనా స్త్రీలకి రజస్వాలు ఋతుక్రమం వచ్చింది అనుకోండి అయ్యో మనం ఈ నెల ఆచరించకపోయామే భంగమైపోతుందేమో వ్రతభంగం అయిపోతుందేమో భయపడుతుంటుంటారు భయపడాల్సిన పని లేదమ్మా ఆ రోజున నాలుగో రోజు అయినా చేయకూడదు మూడు రోజులు అయితే అసలు చేయకూడదు మళ్ళీ ఐదవ రోజు మళ్ళీ శుచుభూతులే స్నానం ఆచరించి ఐదవ రోజు చేసుకోవచ్చు ఐదవ రోజు ఈ వ్రతాన్ని ఆచరిస్తే అంతకు ముందు చేసినటువంటి వ్రతం ఎలా అయితే చేస్తే ఎంతటి ఫలితం ఉంటుందో వ్రతాన్ని మాత్రం ఆపకూడదు సంవత్సరం పాటు సంవత్సరాల తరబడి చేస్తున్న వాళ్ళు ఐదవ రోజు స్నానమైన ఐదవ రోజున చేసుకోవచ్చు ఇప్పుడు ఒకవేళ మధ్యలో సంవత్సరం అంటే ఇంకా పన్నెండు నెలలు ఒక నెల కుదరలేదు ఒక నెల మనం ఎక్కువ చేయొచ్చా తర్వాత అట్లా ఉండదు ఖచ్చితంగా పూర్తిగా నెల సంవత్సరం పాటు ఆచరించే వాళ్ళు చేయాలి కదమ్మా అందుకనే స్త్రీలు చేసేటట్టయితే ఆటంకం వస్తే అప్పుడు చతుర్థి రోజున ఆటంకం వచ్చింది అనుకోండి నాలుగు రోజుల వరకు పనికిరారు పూజా విధానానికి ఐదవ రోజు స్నానం చేసి వ్రతాన్ని ఆచరిస్తే అంత ముందు చేసినటువంటి ఆ తిథితో సంబంధం లేదు ఎంత ముందు చేసిన ఫలితం వస్తుంది ఒకవేళ మగవాళ్ళు బిజీ స్కెడ్యూల్ ఉన్నవాళ్ళు అనుకోండి వాళ్ళ ఇంట్లో భార్యలు ఆచరించవచ్చు పిల్లలు ఆచరించవచ్చు వ్రతాన్ని మాత్రం ఆపకూడదు ఎవరి చేతనైనా కానీ రక్త సంబంధీకులు దంపతులైనా ఎవరైనా ఒకరు చేస్తే ఆపుణ్య ఫలితం వస్తుందమ్మా ఓకే ఇప్పుడు ఇలా అంటే ఆడవారికి కుదరని పక్షంలో వీళ్ళు వ్రతం చేయడానికి లేదు ఇంట్లో వాళ్ళు చేస్తున్నారు కానీ వీళ్ళు మనసులో అంటే భగవంతుని తలుచుకొని ఆ స్తోత్రాలు అవి చదువుకుంటూ ఉపవాసంలో ఉండొచ్చా మైలా ఉన్న వాళ్ళమ్మా అసలు ఆ స్తోత్రాలు ఆ సమయంలో చేయకూడదు బ్రహ్మ హత్య పాతక దోషంతో ఉంటారు ఎందుకంటే ఇంద్రుడికి కలిగినటువంటి బ్రహ్మహత్య పాతక దోషాన్ని భూమి వృక్షములు స్త్రీలు వీళ్ళందరూ కూడా సమభాగంగా పంచుకున్నారట సముద్రము అందుకనే సముద్ర స్నానం ఎప్పుడు పనికిరాదు భూమి పంచుకోవడం వల్ల భూమి ఎటువంటి వరాన్ని పొందింది నువ్వు ఎంత లోతుకు తవ్వు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ అది పూడ్చుకుపోతుంది వృక్షాలను నువ్వు ఎంతగా కొట్టే వేసే మళ్ళీ చిగురిస్తుంది స్త్రీలు ఈ బ్రహ్మహత్య పాతకాన్ని తీసుకోవడం ద్వారా ఎంతటి పవిత్రులయ్యారంటే అయ్యారంటే ప్రతీ నెల పవిత్రమూర్తులే వాళ్ళు పురుషుడైనా గాని పాపం చేస్తే అది పాపం అంటుకుంటూ ఉంటుంది కానీ స్త్రీలు బ్రహ్మహత్య పాతక దోషాన్ని ఇంద్రుని ద్వారా గ్రహించినటువంటి కారణం చేత ఇంద్రుడి ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే ప్రతీ నెల వాళ్ళకి ఒక రుధిరం బయటపడ్డప్పుడు ఐదవ రోజు నుంచి మళ్ళీ వాళ్ళు పవిత్రులు అవుతారు ఎంత గొప్ప జన్మ మా స్త్రీ జన్మ పవిత్రత రావాలంటే మామూలుగా మగవాళ్ళ మేము ఎన్ని పూజలు చేస్తే మాకు ఆ పవిత్రత వస్తుంది ఎంత స్నానం ఆచరిస్తే ఏ విధంగా అనుష్ఠానం చేస్తే పవిత్రత వస్తుంది స్త్రీలకి ఆ యొక్క రుధిరం బయటపడినటువంటి రోజు నుంచి నాలుగు రోజులు ఆచరించి ఐదవ రోజునే వాళ్ళు స్నానం ఆచరిస్తేనే వాళ్ళు పవిత్రులు అయిపోతారట ఇంద్రుడు ఇచ్చిన వరం ఇది దీన్ని చాలా మంది ఆక్షేపించుకుంటారు మేము మూడు రోజులు మేము దూరంగా ఉండాలా మమ్మల్ని వెలివేస్తారా ఇలా ఆక్షేపణ చేసేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు రెస్ట్ తీసుకోమని చెప్పారమ్మా ఇంతకంటే గొప్ప ఈ పద్ధతులు మన ధర్మంలోనే ఉన్నాయి తప్ప ఇతర ధర్మాల్లో లేవు కదా కాబట్టి సదా ఆచరణీయం ఇటువంటి విషయాలు తెలుసుకోవడం ద్వారా చెప్పవచ్చు నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు సంకష్టహర చతుర్థి వ్రత విధానంలో చాలా మందికి సందేహాలు ఉంటాయి ఆ సందేహాలు కూడా చక్కగా నివృత్తి చేశారు ధన్యవాదాలు సర్వం శ్రీ ఉమమహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు